Guntur నగరంలో డయేరియా కారణంగా మరణించిన వారి కుటుంబాలను Tdp శ్రేణులు బుధవారం పరామర్శించాయి. Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కన్నా లక్ష్మీనారాయణ, ఆనంద్ బాబు, Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తో పాటు మద్దిరాల మ్యానీ పాల్గొన్నారు. ఈ క్రమంలో ఐపీడీ కాలనీ, రైల్పేట, శ్రీనగర్, తిరుమలాచారి కాలనీ ప్రాంతాల్లో వారు పర్యటించి బాధిత కుటుంబాలకి భరోసా కల్పించి ఆర్థిక సహాయాన్ని అందజేసిన అనంతరం వారు మాట్లాడారు.
తీసుకెళ్ళాము. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే సంజోసెఫ్లో జాయిన్ చేయించాలన్నారు. సంజోసెఫ్లో ఒక రోజు.
ట్రీట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. మీరు చెప్పరా?
వాళ్ళు మేము ఏం చెప్పలేదు, ఇదే మాట చెప్పాము, అదే చూసాము మేము.
కన్నా లక్ష్మీనారాయణ గారిని చంద్ర చెప్పడానికి పెద్ద ఆయన వచ్చారు, ఆయన చెప్పండి మీ విషయం.
లేదు, వాంతులు విరేచనాలు.
ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే గారు, ఇది మరణం సహజ. ఇక్కడ ఎవరు రాలేదా? వచ్చారా?
తొమ్మిది సంవత్సరాల నుంచి అదే ప్రాబ్లం సార్. కానీ ఎన్నిసార్లు హాస్పిటల్ తీసుకెళ్ళినా కానీ వాళ్ళు రిటర్న్.
మీరు ఒక లెటర్ ద్వారా ఎంఆర్ఓ గారిని కలవండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. కార్పొరేషన్ నీరు తాగి విరోచనాలు, వాంతులతో డయేరియా బారిన పడి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక ఐదుగురు Guntur నగరంలో మరణించినప్పటికి కూడా స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ గారు, మేయర్ గారు, అలాగే శాసనసభ్యుడు ఇవన్నీ బోగస్ మరణాలని తెలుగుదేశం పార్టీ శవరాజకీయాలు చేస్తూ ఉందని చెప్పి ప్రజలు మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, శాసనసభ్యుడు ముస్తఫా గారు, నిజంగా మీ ఇంట్లో వ్యక్తి ఎవరికైనా ఇటువంటి ప్రమాదం జరిగితే ఇటువంటి చౌకబారి కార్యక్రమాలు చేస్తావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సామాన్యుడికి మంచినీరు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు కార్పొరేషన్ ముందుకు సాగుతూ ఉంది. Guntur నగర కార్పొరేషన్ ఒక కరప్షన్ ఆఫీస్గా మారినటువంటి పరిస్థితులు. ఏ పని చేయాలన్నా ఎంత ఇస్తావు, ఎంత ఎంత ఇస్తావు అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఏ ఒక్క కార్యక్రమానికి కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకు రానటువంటి పరిస్థితులు. ఒక చిన్న టెండర్ వేస్తే కమిషన్లను దండుకోవడానికి కమిషనర్, మేయర్ గారి కమిషను, ఎమ్మెల్యే గారి కమిషను, కార్పొరేటర్ గారి కమిషన్ అన్నట్టు ఈరోజు నగరపాలక సంస్థ అధికారులు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు. కంటామినేషన్ వాటర్ తాగి ఐదుగురు చనిపోయారు. చనిపోయినటువంటి మరణాలని ధృవీకరించేటువంటి పరిస్థితి లేదు. ఒక పద్మ అనే వ్యక్తి, ఒక మహిళ చనిపోతే పోస్ట్ మార్టం చేయకుండా ఆ బాడీని అప్పగించేటువంటి కార్యక్రమం చేస్తే తెలుగుదేశం పార్టీ అడ్డుకోవడంతో ఆ మహిళని చనిపోయినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చినటువంటి ఆధారాల ప్రకారం ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు చనిపోయారు, వాళ్ళని వెంటనే పంచనామా చేసి వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ఇమ్మని చెప్పి రెండు మూడు సార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి కూడా అండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తాం. ప్రభుత్వ మెడలు వంచుతాం. ఎవరైతే అధికారులు బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే ఎనిమిది మంది సస్పెండ్ చేశారు. నిజమైనటువంటి బాధ్యులు ఎవరైతే ఈఈ గారు కానీ, ఎస్సీ గారు కానీ, కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే చనిపోయినటువంటి కుటుంబాలు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ఆదుకోవడం, తద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా అధికారులను అప్రమత్తం చేయడం, అధికార పార్టీ నాయకుల ఉలా ఉదాసీతని ప్రజల ముందు బయట పెట్టాలనే ఆలోచనతోనే ఈరోజు నిజ నిర్ధారణ కమిటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలను తెలుసుకొని వారికి తగు రీతిలో న్యాయం చేయాలనేటువంటి పోరాటాన్ని ముందుకు సాగించాలనే ఆలోచనతో ఈరోజు పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారిని, అలాగే మాజీ మంత్రివర్యులు నక్కా ఆనంద్ బాబు గారు, అలాగే పత్తిపాటి పుల్లారావు గారిని నియమించడం జరిగింది.